ప్రభునామంన అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ఆరాధన సందర్భంగా యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయము ఆరో వచనము మనము చదువుదాము. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను, యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను. ప్రియులారా, ఇక్కడ చూసినప్పుడు యెషయా గ్రంథంలో మనమందరము గొర్రెల వలె త్రోవ త్రప్పితిమి అని మనము చూస్తున్నాం ప్రియులారా. తర్వాత మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవను తొలగెను, ఇష్టానుసారంగా జీవించినట్లుగా మనము చూస్తున్నాము. తర్వాత యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను, అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మీద మోపినట్లుగా మనము చూస్తున్నాం ప్రియులారా. ఈ లేఖనంలో చూసినప్పుడు తప్పిపోతిమి అని మనము చూస్తున్నాం. గొర్రెల వలె త్రోవ తప్పి తప్పిపోతిమి అంటే ఇక్కడ లూకాసు వార్తలో మనం చూసినప్పుడు, లూకాసు వార్త పదహైదవ అధ్యాయంలో చూసినప్పుడు మనము తప్పిపోయిన గొర్రె పిల్లను చూస్తున్నాము. అంత మాత్రమే కాదు, తప్పిపోయిన కుమారుణ్ణి మనము చూస్తున్నాము. లూకాసు వార్త పదిహేనవ అధ్యాయము లూకాసు వార్త పదిహేనవ అధ్యాయము మూడవ వచనం నుంచి మనము చదువుదాం ప్రియులారా. పదహైదో అధ్యాయం మూడవ వచనము. అందుకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను, మీలో ఏ మనుషునికైనాను నూరు గొర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల అతడు తొంభై తొమ్మిదింటిని అడవిలో విడిచిపెట్టి తప్పిపోయినది దొరుకు వరకు దానిని వెదుక నొల్లడా వెళ్ళడా? అది దొరికినప్పుడు సంతోషముతో దానిని తన భుజముల మీద వేసుకొని ఇంటికి వచ్చి తన స్నేహితులను పొరుగువారిని పిలిచి, మీరు నాతో కూడా సంతోషించుడి, తప్పిపోయిన నా గొర్రె దొరికినదని వారితో చెప్పును గదా. అటువలే మారు మనస్సు అక్కరలేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. ఇక్కడ చూసినప్పుడు మనము గొర్రె కాపరికి వంద గొర్రెలు ఉన్నాయి, తొంభై తొమ్మిది ఉన్నాయి. ఒక గొర్రె పిల్ల తప్పిపోయినప్పుడు ఈ తొమ్మిది తొంభై తొమ్మిదిని విడిచిపెట్టి ఆ యొక్క ఒక్క గొర్రె పిల్ల కోసము ఆ కొండ మీద విడిచిపెట్టి ఆ ఒక్క గొర్రె పిల్ల కోసం వెదికి, కాపరి వెదికి అది దొరికినప్పుడు ఎంతో సంతోషముతో దాన్ని భుజముల మీద వేసుకొని ఆ గొర్రె పిల్లను తిరిగి వచ్చి సంతోషించినట్లుగా మనము చూస్తున్నాం. వారి స్నేహితులను కూడా పిలిచి, ఇదిగో నా తప్పిపోయిన నా గొర్రె పిల్ల దొరికింది అని చెప్పి ఎంతో సంతోషపడినట్లుగా మనము చూస్తున్నాము. అంత మాత్రమే కాదు, అదే సందర్భంలో పరలోకంలో కూడా నీతిమంతులు తొంభై తొమ్మిది నీతిమంతులు ఉన్నా కూడా మారు మనసు కలిగి ఒక్క పాపి రక్షింపబడినట్లయితే ఆ యొక్క ఆనందము ఎంతో గొప్పది అని, ఎక్కువ సంతోషము కలుగును పరలోకంలో అని మనం చూస్తున్నాం. అలాగైతే పాపులను దేవుడు ప్రేమిస్తున్నాడు, పాపాన్ని ద్వేషిస్తున్నాడు. కానీ పాపు పాపులను దేవుడు ప్రేమించి ఈ లోకానికి వచ్చినట్లుగా మన యేసుక్రీస్తు ప్రభు వారి విషయంలో మనము చూస్తున్నాం. ఆయన మంచి కాపరి అని మనము చూస్తున్నాం. అంత మాత్రమే కాదు, తప్పిపోయిన కుమారుని విషయంలో చూసినప్పుడు ఆ యొక్క చిన్న కుమారుడు తండ్రి దగ్గర ఆస్తి అంతా తీసుకొని పోయి దుర్వ్యాపారం చేసి అంతా సమస్తము కోల్పోయి తర్వాత ఆస్తి అంతా పోగొట్టుకొని నష్టం కలిగిన తర్వాత ఒక పంది పందికి మేపు పొట్టును తిన్న తిన్న తిన్నట్లుగా మనము చూస్తున్నాం. అంత దీన స్థితిలో ఆ పోగొట్టుకొని ఆ యొక్క శ్రమ అనుభవిస్తున్నట్లుగా ఆ యొక్క చిన్న కుమారుని మనం చూస్తున్నాము. ఓ తర్వాత తండ్రి దగ్గరకు వచ్చినప్పుడు ఒకసారి ఆలోచిస్తాడు, తండ్రి నన్ను క్షమిస్తాడేమో, ఒక కూలివానిలో ఒకనిగా పెట్టుకొని అనేక మంది కూలి వాళ్ళు ఉన్నారు కదా నా తండ్రి దగ్గర, నేను మళ్ళీ పోయి ఒకవేళ అడిగినట్లయితే, క్షమాపణ అడిగినట్లయితే నన్ను చేర్చుకుంటాడు అని చెప్పినప్పుడు ఆ యొక్క లూకా సువార్తలోనే మనము చూసినప్పుడు పంతొమ్మిదవ వచనంలో, ఇక మీదట నీ కుమారుడని అనిపించుటకు యోగ్యుడను కాను, నన్ను నీ కూలివారిలో ఒకని ఒకనిగా పెట్టుకొనుమని అతనితో చెప్పున అనుకుని లేచి తండ్రి వద్దకు వచ్చెను. అక్కడ చూస్తున్నప్పుడు తర్వాత తండ్రి దూరం నుంచి చూసినప్పుడు ఆయన మీద, కుమారుని మీద కనికరపడి మెడ మీద ముద్దు పెట్టుకొని అప్పుడు ఆ కుమారుడు అతనితో, తండ్రి, నేను పరలోకము నాకు విరోధముగాను నీ ఎదుటను పాపం చేసి తిని, ఇక మీదట నీ కుమారుడని అనిపించుకొనుటకు యోగ్యుడను కాననెను. అయితే తండ్రి తన దాసులను చూచి తర్వాత కుమారునికి ఏమేం చేస్తున్నాడంటే, ప్రశస్త వస్త్రము త్వరగా తెచ్చి వీనికి కట్టి వీని చేతికి ఉంగరము పెట్టి పాదములకు చెప్పులు తొడిగించుడి, తర్వాత మనం విందు చేద్దాము, మనము తిని సంతోషపడుదాము. ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను, తప్పిపోయి దొరికెనని చెప్పెను. అంతటా వారు సంతోషపడసాగిరి. ఇక్కడ చూసినప్పుడు తండ్రి ఎంతో కనికరపడి కుమారుడు ఎంత ఆస్తి నష్టం చేసినప్పటికీ తర్వాత తండ్రి ప్రేమ కలిగి ఆయనకు మంచి వస్త్రము తొడిగించి, తర్వాత ఉంగరము పెట్టి, తర్వాత విందు చేయించి, పాదములకు చెప్పు తొడిగించి చెప్పులు తొడిగించి, ఇవన్నీ తండ్రి ఎంతో ప్రేమగా చేసినట్లు మనము చూస్తున్నాము. మన విషయంలో కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా మనం తప్పిపోయి మరలా వచ్చినప్పుడు అలాగే దేవుడు కూడా మన మన ఎల్ల మన మన ఎడల జాలి కలిగి ఇలాగూ మన మన విషయమై ఏం చేశాడా అని మనం చూసినప్పుడు ఒకసారి చూద్దాము. యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయంలో మనం చూసినప్పుడు, యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయంలో మనం చూసినప్పుడు మన దేవుడు ఏం చేశాడు మన నిమిత్తం అన్నప్పుడు, సీయోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింపచేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికిచ్చుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడు అని చూస్తున్నాం. మనకు ఆనంద వస్త్రము, స్తుతి వస్త్రము తొడిగించుటకు మన ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినట్లు మనము చూస్తున్నాము. అంత మాత్రమే కాదు, పదవ పదవ వచనంలో చూసినప్పుడు ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపజేసి ఉన్నాడు. ఆయన మనకు రక్షణ కలుగజేసి ఉన్నాడు. మనము దారి తప్పి తప్పిపోయిన వారమై ఉండగా మన ప్రభువు ఆ యొక్క దేవుడు యేసు ప్రభు వారిని ఈ లోకానికి పంపి ఆయన మనకు మన నిమిత్తము ఆయన రక్ష రక్షణ వస్త్రములు మనలను ధరింపజేసి ఉన్నాడు అని మనము చూస్తున్నాం ప్రియులారా. అలాగూ గొర్రెలకు మరియు కాపరికి ఉన్న ఒక సంబంధం గురించి మనం చూసినప్పుడు యోహాను సువార్తలో మనము చూస్తాం ప్రియులారా. యోహాను సువార్త పదవ అధ్యాయంలో మనము ఆ విషయాలన్నీ మనము చూస్తాము. దాంట్లో ముఖ్యమైనవి నేను చదువుతాను, తర్వాత ముఖ్యమైనవి కొన్ని చదువుదాము. పదకొండవ వచనంలో, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును అని మనం చూస్తున్నాము. మన ప్రభువు మంచి కాపరి, ఆయన మంచి కాపరి అయినందున గొర్రెలకు ఆయన ప్రాణం పెట్టడానికి ఈ లోకానికి వచ్చినట్లు మనము చూస్తున్నాం. పదహైదవ వచనంలో కూడా, తండ్రి నన్ను ఎలాగు ఎరుగునో నేను తండ్రిని ఎలాగు ఎరుగుదునో అలాగే నేను నా గొర్రెలను ఎరుగుదును, నా గొర్రెలు నన్ను ఎరుగును, మరియు గొర్రెలకు నా ప్రాణము పెట్టుచున్నాను. ఇక్కడ కూడా మనం చూసినప్పుడు గొర్రెలకు ఆయన ప్రాణం పెట్టడానికి ఈ లోకానికి వచ్చినట్లుగా మనం చూస్తాం. పదిహేడు పద్దెనిమిది వచనంలో కూడా మనం చూసినట్లయితే, నేను దాని మరలా తీసుకొనున్నట్లు నా ప్రాణం పెట్టుచున్నాను, ఇందువలననే నా తండ్రి నన్ను పం ప్రేమించుచున్నాడు. ఎవడునూ నా ప్రాణం తీసుకొనడు, నా అంతటా నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారం కలదు, దాన్ని తీసుకొనుటకు కూడా నాకు అధికారం కలదు. నా తండ్రి వలన ఈ ఆజ్ఞను పొందితిమి అని మనం చూస్తున్నాం. ఇలాగ చూసినప్పుడు మన ప్రభువు మంచి కాపరిగా ఈ లోకానికి వచ్చాడు. గొర్రెల కోసం ప్రాణం పెట్టడానికి వచ్చాడు. నాకు ప్రాణం పెట్టడానికి అధికారం ఉన్నది, తిరిగి తీసుకొనడానికి నాకు అధికారం ఉన్నది అని ఆయనే చెప్తున్నాడు ప్రియులరా. అలాగూ మన ప్రభు మంచి కాపరి, గొర్రెలైన మనం దారి తప్పిన గొర్రెలమై ఉండగా ఆయన కాపరి మంచి కాపరి అయినందుకు ఆయన మనం రక్షించుటకు ఇలా ప్రాణం పెట్టుటకు వచ్చినట్లు మనం చూస్తున్నాం. ఆ యొక్క సంబంధం మనం చూసినప్పుడు గొర్రెలకు కాపరికి ఉన్న సంబంధం మనము చూసినప్పుడు ఓ ఎన్నో విషయాలు ఈ చాప్టర్లో యోహాను సువార్త పదవ అధ్యాయంలో మనము చూస్తున్నాం. దాంట్లో కొన్ని మనము గమనించినట్లయితే గొర్రెలు అతని స్వరము వినును అని మనం చూస్తున్నాము. పేరు పెట్టి పిలిచి వెలుపలికి నడిపించును అని మనము రెండోదిగా చూస్తున్నాము. తర్వాత మంచి కాపరి ఏం చేస్తాడంటే గొర్రెలకు ముందుగా నడుస్తాడు, కానీ వెనకల ఉండడు. కానీ గొర్రెలకు ముందుగా ఉండి అపాయమును తప్పించేవాడుగా ఉన్నాడు. దారి తప్పినప్పుడు గొర్రెలను క్రమపరచడానికి ఆయన మంచి దారి చూపిస్తుండగా గొర్రెలమైన మనము దాని ఆయన వెనకలనే ఉండి కాపరి ముందు ఎలాగో సాగమింపజేస్తున్నాడో మనం అతన్ని వేడిపి నడిపి మనం అతన్ని నడుచుకొనుచున్నాము. అంటే కాపరి ముందుగా నడిచినప్పుడు ఆయన డైరెక్షన్స్ ఇస్తున్నట్లుగా మనం చూస్తాం. తర్వాత నాలుగో చూసినప్పుడు స్వరము ఎరుగును గనుక అతనిని వెంబడించును. ఆయన స్వరము గొర్రెలు ఎరుగుతాయి గనుక ఆయనను వెంబడిస్తున్నాము. తర్వాత గొర్రెల ద్వారము నేనే అని చెప్తున్నాడు ప్రియులారా. అంత మాత్రమే కాదు, ఎవడైనాను లోపల ప్రవేశించిన యెడల వాడు రక్షింపబడిన వాడై లోపలికి పోవచ్చు బయటికి వచ్చుచు మేత మేయుచుండును అని మనం చూస్తున్నాం ప్రియులారా. ఆయన మనకు ప్రవేశించిన యెడల లోపలికి వెళ్ళినప్పుడు తర్వాత రక్షింపబడినాడైతే రక్షింపబడిన వాడైతే లోపలికి వెళ్ళి మరి బయటికి వస్తూ మేత మేయుచుండును అని మనము చూస్తున్నాం ప్రియులారా. అంటే నిర్భయముగా మనము ఆ యొక్క సహవాసంలో ఉన్నాము అని మనము గ్రహిస్తున్నాము. తర్వాత గొర్రెలకు జీవం కలుగుటకై అది సమృద్ధి కలుగుటకై నేను వచ్చితినని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. జీవం కలుగుటకు, సమృద్ధిగా జీవం అనుగ్రహించుటకు ఆయన నిశ్చయంగా మనకు ఇచ్చినట్లుగా మనము చూస్తున్నాము. తర్వాత మనం చూసినట్లయితే మంచి గొర్రెల కాపరి తన ప్రాణము పెట్టును, గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును అని చూస్తున్నాము. నా గొర్రెలు నన్ను ఎరుగుదును ఎరుగుడు ఎరుగును నా గొర్రెలు నన్ను ఎరుగును మరియు గొర్రెలకు నా ప్రాణము పెట్టుచున్నాను, నా అంతట నేనే గొర్రెలకు ప్రాణం పెట్టుచున్నానని ఆ యొక్క గొర్రెలకు కాపరికి ఉన్న సంబంధాలు యోహాను సువార్తలో పదవ అధ్యాయంలో మనము చూస్తున్నాం ప్రియులరా. అంత మాత్రమే కాదు, ప లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో చూసినప్పుడు ధనవంతుడు అయిన జక్కయ్య ఇంటికి వచ్చినప్పుడు ఆ యొక్క యెరికో పట్టణం సమీపిస్తున్నప్పుడు జక్క ఆ యొక్క మే జక్కయ్య చెట్టు మీద ఎక్కినప్పుడు జక్కయ్య కిందికి దిగుము అని మనము చూస్తున్నాం. జక్కయ్యను పేరు పెట్టి పిలిచినట్లుగా మనము చూస్తున్నాం ప్రియులరా. ఎలాగైతే గొర్రెలు తన ప్రా తన పేరు పెట్టి ఎలాగో కాపరి పిలుస్తాడో అట్లా జక్కయ్యను పేరుతో పిలిచి జక్కయ్య దిగుము అని మనము చూస్తున్నాము. నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను అని మనం చూస్తున్నాం. యేసు ప్రభు ఆ యొక్క యెరికో పట్టణంలో వెళ్తుండగా పొట్టివాడైనందున జక్కయ్య చెట్టు మీద ఉన్నప్పుడు యేసు ప్రభు ఆ యొక్క జక్కయ్య దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది అన్నప్పుడు సంతోషంగా జక్కయ్య చేర్చుకున్నట్లుగా మనం చూస్తున్నాం. చేర్చుకున్నప్పుడు జక్కయ్య మారు మనసు పొంది, ప్రభువా, నేను అన్యాయంగా సంపాదించినది సగము, నా ఆస్తిలో సగము బీదలకి ఇవ్వాలని అనుకుంటున్నాను. అంత మాత్రమే కాదు, ఎవరి దగ్గరన్నా అన్యాయంగా చేసినట్లయితే నేను నాలుగంతలు అతనికి చెల్లిస్తాను, వారికి చెల్లిస్తాను అని చెప్పినప్పుడు యేసుప్రభు అంటాడు, నువ్వు కూడా అబ్రహాము కుమారుడవే, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది అని మనం చూస్తున్నాం ప్రియులారా. అలాగూ జక్కయ్య విషయంలో మనం చూసినప్పుడు తర్వాత లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం పదో వచనంలో మనం చూసినప్పుడు, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. ఇలాగ మనం చూసినప్పుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నశించిన దానిని వెదకి రక్షించుటకు, నశించిన గొర్రెల గొర్రెను ఎలాగూ అలాగూ తప్పిపోయిన గొర్రెను ఎలాగూ రక్షించాడో అదేవిధంగా తప్పిపోయిన కుమారుణ్ణి లాంటి మనలను ఆయన ఎలాగూ దగ్గరికి తీసుకున్నాడో అలాగే నశించిన ప్రతి ప్రతి జీవికి ఆయన రక్షించుటకు మనుష్య కుమారుడుగా వచ్చెనని అతనితో చెప్పాను. అలాగూ మనుష్య కుమారుడుగా నశించిన దానిని రక్షించుటకే వచ్చాడు అని మనము చూస్తున్నాం ప్రియులరా. యోహాను సువార్తలో చూసినప్పుడు ఆ యొక్క యోహాను సువార్తలో ఒకటవ అధ్యాయంలో మనం చూసినట్లయితే, యోహాను సువార్త ఒకటవ అధ్యాయంలో బాప్తిసం ఇచ్చు యోహాను ఏమంటున్నాడంటే ఇరవై తొమ్మిదవ వచనంలో, మరు మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోకపాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల, నా వెనుక ఒక మనుష్యుడు వచ్చుచున్నాడు, ఆయన నాకంటే ప్రముఖుడు కనుక నాకంటే ముందటి వాడాయను, నేనెవరిని గూర్చి చెప్పితునో ఆయనే ఈయన అని సాక్ష్యం ఇస్తున్నాడు ప్రియులారా. అలాగూ బాప్తిసం ఇచ్చు యోహాను ఇదిగో లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని మనం చూస్తున్నాం. ఎలాగూ నశించిన దాని గొర్రెపిల్లను భుజాల మీద వేసుకొని అలాగూ తీసుకొని వచ్చాడో మన ప్రభువు మన ప్రభువు విషయంలో ఇక్కడ ఏం చూస్తున్నామంటే లోక పాపములు ఆయన భుజం మీద మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లలాగా ఈ లోకానికి వచ్చాడు అని చూస్తున్నాం ప్రియులారా. అంత మాత్రమే కాదు, ముప్పై ఆరో వచనంలో కూడా మరునాడు ముప్పై ఐదో వచనం మరు మరునాడు మరలా యోహానును అతని శిష్యులలో ఇద్దరు నిల్చుండగా అతడు నడుచుచున్న యేసు వైపు చూచి, ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని చెప్పెను. ఇలాగ చూసినప్పుడు ఆయన దేవుని గొర్రెపిల్లలాగా ఈ లోకానికి, దేవుని గొర్రెపిల్లగా ఈ లోకానికి వచ్చాడు ప్రియులారా. అలాగూ నశించిన దానికి వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చెనని చూస్తున్నాము. అంత మాత్రమే కాదు, గొర్రెల వలె త్రోవ తప్పిన మనలను ఆయన ఆయన వెతికి రక్షించుటకు ఈ లోకానికి వచ్చాడు. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవను తొలగెను. అలాగూ కాపరి లేకుంటే గొర్రెలు ఎలాగో చెదిరిపోతాయో అలాంటి పరిస్థితుల్లో ఉన్న మన మన కోసము ఆయన మనుష్య కుమారుడిగా కాపరిగా ఈ లోకానికి వచ్చి మన మన నిమిత్తమై ఆయన ప్రాయశ్చిత్తం కొరకు ఆయన కలువరి శిలువలో తన్ను తాను అప్పగించుకున్నట్లుగా మనము చూస్తున్నాం ప్రియులరా. అలాగూ చూసినప్పుడు ఆయన గొర్రెపిల్లలాగా ఈ లోకానికి వచ్చాడు. తర్వాత చెదిరిపోయిన గొర్రెల వల్లే అని మనము చూసినప్పుడు ఆయన మన మీద కనికరపడి జాలిపడి మన నిమిత్తము ఈ లోకానికి వచ్చాడు. ప్రియకుమారుడి ద్వారా ఈ లోకానికి ప్రియకుమారుడిగా, ఈ లోకానికి మనుష్య కుమారుడిగా ఈ లోకానికి వచ్చి మన నిమిత్తము క్రయధనము చెల్లించాడు అని మనము చూస్తున్నాం ప్రియులారా. ఈ లోకంలో ఉన్నప్పుడు జనులను చూసి, జనులు గొర్రె కాపరి లేని గొర్రెల వలె చూసినప్పుడు వారి మీద కనికరం పడి యేసు ప్రభు అనేక సార్లు వారిని ఆదరించినట్లుగా మనము చూస్తున్నాం. ఆయన ఆదరణకర్త, ఆయన రక్షణకర్త. ఆయన మన కోసం వచ్చి మనకు రక్షణ వస్త్రము, స్తుతి వస్త్రము తొడిగించడు అన్నట్లుగా మనము చూస్తున్నాం ప్రియులారా. అలాంటి ప్రభువును మనము ఆరాధించబద్ధులమై ఉన్నాము. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. ఆమేన్.